ప్రస్తుతం స్టార్ మాలో మంచి టీఆర్పీ రేటింగ్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ చిన్ని. ఈ సీరియల్లో హీరోయిన్గా మధుగా చిన్ని క్యారెక్టర్లో స్మృతి గ్యాషప్ నటిస్తున్నారు. ఇంతకుముందు మధుగా కావ్య నటించారు. కావ్య మధు క్యారెక్టర్ నుండి తప్పుకోవడంతో ఆ తర్వాత స్మృతి గ్యాషప్ మధుగా ఎంట్రీ ఇచ్చారు. ఇక విషయానికి వస్తే స్మృతి గ్యాషప్ పెళ్ళి నిన్న అంటే నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న గ్రాండ్గా జరిగింది. స్మృతి భర్త పేరు అభిషేక్ శర్మ. అయితే స్మృతి పెళ్ళి రీసెంట్గానే జరగడంతో చాలామంది serial fans Smriti Madhu character నుండి తప్పుకోబోతున్నారా, ఒకవేళ తప్పుకుంటే పాత మధు క్యారెక్టర్లో ఇంతకుముందు నటించిన కావ్యనే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని అందరూ కమెంట్స్ చేస్తున్నారు. అయితే స్మృతి గ్యాషప్ మాత్రం మధు క్యారెక్టర్ నుండి తప్పుకోవడం లేదు. చిన్ని సీరియల్ షూటింగ్కి కొన్ని డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ స్మృతి గ్యాషప్ మధు క్యారెక్టర్లో రీఎంట్రీ ఇస్తారు. మీలో ఎంతమంది పాత మధు క్యారెక్టర్లో నటించిన కావ్య మళ్ళీ రీఎంట్రీ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.